పాదములు పట్టుకొని వలన వెళ్ళి శ్రీరాముని పాదములు పట్టుకోను వారి పాదముల వద్ద ముక్తి మార్గం ఉన్నది నాథ సమస్త గురుజనులు తమకు ఉపదేశిస్తున్నారు తమ మాతామహులు తమ మామగారు తమ మాత అందరూ ఒకే మాట చెప్తున్నారు ఆ సీతను తిరిగి ఇచ్చేసి శరణు వేడమనియే కదా అదే మాట నీవు నువ్వు చెప్పుదానివైతే మా సమాధానము కూడా విను అది జరుగదు జరగదు ఎంత మాత్రము జరుగదు రావణుడు సీతను తన రాణిగా చేసుకుంటాడు తిరిగి పంపించాడు కాని సీత ఒప్పుకున్నప్పుడే కదా ఒప్పుకుని తీరవలసింది రావణుని ఇచ్చను వ్యతిరేకించడం ఇంద్రాది దేవతలకు కూడా సంభవము కాదు ఇక ఈ అబల సీత ఎంత మహాబల తమరు చరాచర దేవ దానవ మానవ యమ కుబేర దిక్పాలకలాదిగా గల వారితో పాటు కాలాన్ని కూడా తమ భుజబలముతో జయించగలరు కానీ ఒక శిరోమణి మనసును మాత్రం జయించలేరు స్త్రీ హృదయం దయా మమత స్నేహముల అగాధ సాగరం స్త్రీ ప్రేమ పుష్పదళము వలె కోమలమైనది కానీ తన సత్యధర్మ పాలనలో ఆమె హిమాలయముల కంటే అధికౌన్నత్యం గలది పర్వతముల సైతం పిడుగు శబ్దమునకు కంపిస్తాయి కాని ఒక స్త్రీ హృదయం ఎంత గొప్ప ప్రలోభమునకైనను ఎలాంటి భయంకర పరిస్థితులు ఎదురైనను తన ధర్మము నుండి చెలించదు అయితే రావణుడు కూడా ఎంత మాత్రమూ చెలించడు అణుమాత్రమే కాదు పరమాణువంత కూడా సీత ఉంటే లేదా ఇక్కడే వెనుకకుంటే ప్రాణనాథ ఇది చెందు సమయము కాదు అంగదుడు కేవలం ఒక్క రాత్రి గడువు ఇచ్చినాడు ఇది తుది నిర్ణయం తీసుకోవలసిన రాత్రి ఒకవేళ ఈ రాత్రి తగిన నిర్ణయం తీసుకోకుంటే ఈ లంక కేవలం చరిత్ర పుటల్లో ఒక అధ్యాయంగా మిగిలిపోతుంది తమరు తలుచుకుంటే చరిత్రను తిరగవ్రాయగలరు జరుగునున్న మారణ హోమాన్ని నివారించగలరు రాక్షస జాతిలో రాబోయే తరములు తమకు రుణపడి ఉంటారు మిత్రత్వము కోరి సంధికొరకు ముందుకు చాచిన రాముని కరమును అందుకోండి నాథ మహారాణి మండోదరి ఆ ముసలి పిరికి పందలందరూ కలిసి నీ బుద్ధిని భ్రమింపజేశారు వారు నీవు భయపెట్టినందువల్లేవు భయకంపితులవై మనోవేదలతో నీవేమి మాట్లాడుతున్నావో నీకే తెలియటలేదు ఆ తుచ్ఛ వనవాసి అయిన నరుని చరణములపై శిరస్సు వంచి వారిని మేము శరణు వేడవలనా రావణుడు ఈ రావణుడు ఎవడైతే ముల్లోకములను జయించినాడో ఈ రావణుడు ఎవడైతే ధరిత్రినే కాదు శివుని సమేతంగా కైలాస పర్వతమునే బంతివలే పైకెత్తి వేసినాడో ఆ రావణుడు ఎవడైతే నిలుపుకున్నాడో ఆ రావణుడు ఒక నరుని ముందు నేను ఆ రావణునికి చెబుతున్నాను రేఖను కూడా దాటలేకపోయిన ఆ రావణులకు ఆ తుచ్చ వనవాసి అయిన ఆ నరుని సోదరుడు తనసుతో గీచిన రేఖను దాటలేని రావణునకు రావణునికే చెబుతున్నాను ఇంత అహంకారము తమకు తగదని అవును స్వామి ఒకవేళ ఈ సమయంలో నేను తమ కండ్లను కప్పివేసిన అహంకారపు పొరలను తొలగించి తమకు వాస్తవమును దర్శింపజేయకపోయినట్లయినా నేను నా కర్తవ్యమును ఆచరించిన దాననవుతాను చెడు మార్గమును పయనించే తన భర్తను సన్మార్గమునకు తీసుకుని రావడం ప్రతి ధర్మపతిని ఒక కర్తవ్యం నిందలు మోసైన ఒక మిత్రుని సన్మార్కుని చేయడం మిత్రుడి కర్తవ్యం ఎలా అవుతుందో అలాగే చెడుమార్గంలో భర్తను సన్మార్గంలో పెట్టడం ఒక పతివ్రత పరమధర్మం భార్యని మించిన మిత్రుడు వేరెవ్వరూ అలసిపోయిన మా మనసుకు శాంతి కలుగుతుందని నిన్ను వలె భావించి ఇతరుల ఇక్కడ నేను వివసురాలు స్వామి నేను కేవలం మీకు భార్యనే కాదు మరొకరికి తల్లిని కూడా భార్యగా తల్లిగా ఈ రెండు బాధ్యతలు నన్ను వివసరాలను చేస్తున్నాయి నేను నా భర్త పుత్రుల సురక్షణ కోసం వారి ప్రాణాలను ఒక అనవసరమైన యుద్ధము నుండి కాపాడుకోనడానికై నేను తమతో విభేదిస్తున్నాను తమరు తమ అహంకార మదముతో యావత్ ప్రజలను జ్వాలలకు బలి చేయవద్దు మహారాణి మండోదరి దేనినైతే నీవు అహంకారమని భావిస్తున్నావో అది మా అని భావిస్తున్నావు ఒక పిరికి పంద భార్య కన్నా ఒక వీర పురుషుని కోల్పోయిన విధవరాలకు ఎక్కువ గౌరవం ఉంటుంది నిత్యమెత్తుకునే వాని వద్ద భిక్షకై చేయి చాచేయి ఆ భర్త జీవించి ఉన్నను ఏమి ప్రయోజనం నీవు వారిని ఎన్నడూ గౌరవించలేవు ప్రాణనాథ తమరెందుకు అర్థం చేసుకోరు ఎవరినైతే తమరు పదే పదే వనవాసి భిక్షుకుడు అని అంటున్నారో అతడు సాక్షాత్తు జగన్నాథుడు అతడు సాధారణ మానవుడు కాదు సర్వశక్తివంతుడు అయిన సాక్షాత్తు విష్ణువే విష్ణువు విష్ణువు జగన్నాథుడు విష్ణువు అందరూ వాణి మాయలో పడి కళ్ళు లేని కబోదుల వలె ప్రవర్తిస్తున్నారు లేదు నాథ ఇది మాయ కాదు సత్యము అతడు సాక్షాత్తు విశ్వకర్త చరాచరపతి అయిన శ్రీమన్నారాయణుడు వారి విరాట్ స్వరూపములో అఖిల బ్రహ్మాండము ఇమిడి ఉన్నది బ్రహ్మలోకము అతడి శిరస్సు పాతాళము అతడి చరణములు సూర్యచంద్రులు అతడి నేత్రములు మేఘమండలము అతడి కాలకేశములు ఎల్లప్పుడూ కాలము అతడి భుకటి కదలికలతోనే సంచరిస్తున్నది వేదములతడి వాక్కు శివుడు అతడి అహంకారము బ్రహ్మ అతడి బుద్ధి సృష్టి స్థితి లయ అతడి చేష్టలు ఆ చరాచరపతి రామనామధారణతో నరరూపము దాల్చినాడు తమరు అతడిని ఎలా గుర్తించలేకున్నారు నీ ఈ వర్ణన వలన నేను భయకంపితులను కాలేదు మా ఉత్సాహము ద్విగిరీకృతమైనది అతడు విష్ణువే అయితే నేడు అతడు కూడా మహేశ్వరుల వలె ఈ రావణుని శక్తిని చూడని అది అతడికేం కాలుని ప్రభావము తమపై బలముగా పనిచేస్తున్న కారణమున తమ హృదయములో జ్ఞానం నశించిపోతున్నట్లున్నది స్వామి కాలుడు ఎవరిని ఎన్నడూ దండముతో దండించడు అతడు ప్రాణి యొక్క ధర్మమును బలమును బుద్ధిని విచక్షణను నశింపజేస్తాడు అప్పుడు అలాంటి ప్రాణులు తమ భ్రమలో చిక్కుకుంటారు తమ పుత్రుడు మరణించాడు నగరము కాలిపోయినది ఇప్పుడైనా తమ తప్పిదమ్మను సరిదిద్దుకోండి నేను తమరిని వేడుకుంటున్నాను శ్రీరామునితో వైరమును విడనాడండి నేనా దుఃఖితుడనై నీ వద్దకు వచ్చాను నీవు మా व्याకులత తొలగించి మాకు స్వల్ప సుఖమును శాంతిని కరిగిస్తావే కానీ ఇప్పుడు అనిపిచున్నది నీ మందిరమునకు వచ్చి మేము తప్పు చేసాము ఆ వణుపుత్రి అందరూ వానికి నచ్చ చెప్పారు కానీ ఆ పాపి నిన్ను విడిచిపెట్టు మాట వినడకు కూడా ఇష్టపట్టలేదు వారి మాతా మగుడు మాల్యవంతుడు వారి మాత కైకసి వారి మామగారు దానవరాజు మయుడు వారికి ఎంతగానో నచ్చ చెప్పారు ఒక స్త్రీవలన లంకా వినాశనం జరుగుతుందని వారు అందరి మాటలు వింటున్నారు కానీ వారందరూ నిన్ను విడిచిపెట్టమని చెప్పినప్పుడు మండిపడుతున్నారు నీ భర్త శ్రీరాముడు ఒక శాంతిదూతను పంపి వారికొక అంతిమ అవకాశం కూడా ఇచ్చినారు కానీ నిజము చెప్పవలనన్న పుత్రి ఇప్పుడు యుద్ధము జరిగితేనే నీకు ముక్తి కలుగుతుంది నాకు విశ్వాసమున్నది నేటి రాత్రి రావణుని హితైషులు వానికి నచ్చచెప్పుటకై అవశ్యం ప్రయత్నిస్తారు రాకుమారుడు అంగదుడు సూర్యోదయము వరకు గడువు ఇచ్చినాడు ఈ ఒక్క రాత్రిలో చరిత్ర మారవచ్చును అసలా దుర్మార్గుడికి సద్బుద్ధి రావాలి కదా వచ్చిన మంచిదే కదా మహారాజు విభీషణుని గూఢచారుల సమాచారం ప్రకారం మాత కైకసి మాతామహుడు మాల్యవంతుడు వాని మామగారు దానవరాజు మయుడు కూడా వారికి యుద్ధము వలదని సలహా ఇచ్చినారట కానీ ఆ అహంకారి ఒప్పుకుంటాడా అనున్నది సందేహముగా ఉన్నది ప్రభు తమ ఆదేశానుసారము నేను వాని అన్ని విధములుగా సన్మార్గములకు తేవాలని వాని సద్బుద్ధిని మేల్కొల్పాలని పూర్తి ప్రయత్నము చేశాను కానీ నా ప్రయత్నము నిష్ఫలమైనది లేదురా కుమారా నీ ప్రయత్నము నిష్ఫలము కాలేదు మేము నీ పట్ల బహుప్రసన్నులమైనాం నీవు ఒక దూతగా నీ బాధ్యతను అత్యంత పట్టుదలతో చాకచక్యముతో నిర్వహించినావు చరిత్ర నీ ఈ ప్రయత్నమును సదా హర్షిస్తుంది రాబో కాలములో రాజదూతలు నీ సగౌరవమైన భాషను నీ నుండి నేర్చుకుంటారు నాకు కూడా చాలా బాగా నచ్చినది రాకుమారా నీ వీరత్వం వలన శత్రుదళ నాయకుల శిరస్సులు నీ పాదములను తాకినది కానీ రావణుడు వచ్చినప్పుడు నీ కాలని ఎందుకు వెనకకి లాగావు తాకనీయవలసింది బాణిశిరస్సును కూడా కానీ వాని మకుటమును ప్రభువుల చరణముల వద్ద పడవేసినాడు కదా హే యువరాజా వాస్తవమున కా దశకంఠుని శిరస్సుకు శోభ ఈ రాజమకుటం ఇది నీ చేతికి ఎలా చిక్కినది సభామండపమున లంకేశ్వరుని శిరస్సు నుండి దీనిని వేరు చేసి అన్నగారి పాదముల చెంత ఎట్లు విసిరేయగలిగినావు హే లక్ష్మణ రావణుని శిరస్సు నుంచి మకుదమును తొలగించుటకు నేనెవరిని శ్రీరామచంద్ర ప్రభువులు స్వయముగా తమ అమృత హస్తములతో ఆనాడు మహారాజు విభీషణునకు లంకేశ్వర నామముతో లంకాధిపతిగా రాజ్యాభిషేకము చేసినారు ఇందులో నాదేమున్నది యువరాజ అంగద ఎంత మాట ధర్మము అర్థము దండము భేదము ఇవి నీతిమంతుడైన రాజునకు విశిష్ట గుణములు గుణములవుతున్నవి వాటి ప్రతిరూపముగా మగుట రూపమున సరస్సును ధరించి రాజు తన రాజధర్మమును పాలించవలెను కాని రావణుడు అవినీతి మార్గమున పయనము సాగిస్తూ ఈ అన్ని గుణములను విస్మరించినాడు అందుకని హే రఘురామ రావణుని ఆ గుణములన్నీ తమ చరణముల వద్దకు చేరుకున్నాయి దానిని ధరించగల అధికారము తమరు విభీషణ ప్రసాదించినారు అంగదుడు సత్యము వచించినాడు ఇప్పుడు రావణుని శిరస్సు తమరు సంధించబోయే పొదునైన బాణమునకు లక్ష్యము కావలసి ఉన్నది హే దీనానాథ ఏ అభాగ్యుడైతే తమ దయను వాని అహంకారంతో తిరస్కరిస్తాడు వాని వినాశనమును ఎవరు ఆపగలరు అయినను ఆ విషయము తెలిసి కూడా మనసులో ఒక ఆశ ఉన్నది రావణుడు మన శాంతి ఒప్పందములకు ఒప్పుకుంటాడని అప్పుడప్పుడు అనిపిస్తున్నది ఏ జన్మలోనూ అతడు మా సేవకుడై ఉండేవాడని అప్పుడు మా అంతఃకరణమున వాని తప్పును క్షమించాలనే ప్రేరణ కలుగుతుంది మహారాజా విభీషణ తమ గూఢచారులు ఏదేని కొత్త తెచ్చినారా రాముడు ఏమి నిశ్చయించినాడు రఘుకుల శిరోమణి శ్రీరామచంద్రులకు జయము జయము ఏమి సందేశము తెచ్చినావు ప్రభు మహారాజు రావణుడు అందరి హితమ తిరస్కరించినాడు ఇప్పుడు అతడు నిద్రించుటకు తన మందిరమునకు వెళ్ళినాడు దీని సమస్త దేవతలు ఈ గడియ కోసమే నిరీక్షిస్తున్నారు. తమ అధర్మమును నశింపజేసి వారి కష్టములను తొలగిస్తారని. తమకు జయము ప్రభు తమకు జయం. ఇక యుద్ధమునకు సమయం ఆసన్నమైనది. ప్రభు తమకు జయమగుగాక జయమగుగాక ఈ పుడ ఆ శుభగడి ఆసన్నమైనది. దీని కొరకే భగవంతుడు దరిత్రులో అవతారం దాల్చినాడు. మీ అందరి దుఃఖములను బాపుడకే భగవంతుడు యుద్ధమునికి సన్నద్ధుడైనా మీరందరూ మీ మీ శక్తి అనుసారముగా వారికి సహాయం చేయండి ఆ సమయము సమీపించినది ప్రతి యుగములోనూ అధర్మము పాపశక్తులు పెరిగిపోయిన సమయాన లోకంలో న్యాయము ధర్మము నీతి ఇవన్నీ నశించిపోతాయి ఆ సమయంలో ధర్మమును పునరుద్ధరణ చేయుట కొరకై భగవత్ శక్తుల అవతారమును దాల్చి పాపశక్తులతో యుద్ధము చేయవలసి వస్తుంది నేడు ఆ వినాశ ఘడియలు ఆసన్నమైనవి ఈ సమయమున ప్రపంచములోని సమస్త ఆధ్యాత్మిక శక్తులు తమ తమ శక్తులను సమీకరించుకుని ధర్మమునకు అండగా నిలవాలి అందువల్ల నేటి నుండి మనము మన దివ్య దృష్టితో యుద్ధ భూమిని సమీక్షిస్తూ ఉండాలి మన ఏకాంతమునకు భంగము కలుగనీయరాదు హే ప్రభాకరా నన్ను ఆశీర్వదించండి రణభూమిలో తమ ఈ రాముడు తన సూర్యవంశ గౌరవమును పాలిస్తూ విజయమును సాధించాలి మరుటయో మరణించుటయో రెండు రఘుకుల ప్రతిష్టకు ప్రతీకలుగా నిలవాలి లంకాధిపతి మహారాజు రావణులకు జయం లంకేశ్వరులకు జయం మహారాజా రామును సైన్యము నాలుగు ద్వారములు ముట్టడించినది వెలుపల నుండే ప్రధాన ద్వారములకు ప్రాకారములకు భారీ నష్టము కలుగు చేసినది మహారాజా వారు చాలా రక్షణ విధానాలను ధ్వంసం చేసినారు వారి చేత ఆకాశము గుండా వెసిరివేయబడిన శిరణ వల్ల నగరములో భారీ నష్టము వాచిలేనది మహారాజా నగరం అంత అల్లకలోనముగా ఉన్నది thank you